అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 33. సుధాకర్ గారి నోటి నుండి నేను తప్పు చేశానా తల్లి అన్న మాట వినగానే అక్షర పైకి లేచి కూర్చుని తన కన్నీళ్లు తుడుచుకుని చేతులు చాచి ఆయన్ని రమ్మంటుంది. సుధాకర్ గారు అక్షర దగ్గరకు వెళ్ళి తన ఒళ్ళో పడుకుంటే అక్షర, నా గురించి నాకన్నా తండ్రి కంటే బాగా తెలిసింది మీకే పెద్దనాన్న. నా మనసేంటో, నా జీవితంలో బావేంటో, తన స్థానమేంటో కూడా మీకు తెలుసు. నా జీవితం గురించి, నేను పడే బాధ గురించి నాకంటే మీరే ఎక్కువ ఆలోచిస్తున్నారు అని కూడా తెలుసు. అలాంటిది మీ నిర్ణయం తప్పని నేనెలా అనుకుంటాను అంటుంది. సుధాకర్ గారి కంట్లో నుండి కన్నీళ్లు జారి అక్షర మీద పడగానే అక్షర ఆయన తల నిమురుతూ, పెద్దమ్మ గుర్తొచ్చిందా పెదనాన్న అంటుంది. సుధాకర్ గారు బాధపడుతూ, మీ పెద్దమ్మ నా కూతురు ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ జరగడానికి వీల్లేదు అనే మాట తీసుకుంది తల్లి. కానీ నీకు ఇష్టం లేకుండా నా నిర్ణయాన్ని నీ మీద రుద్దాను. నీకు నా మీద ఉన్న ప్రేమ, గౌరవం, నమ్మకంతో నా మాటని కాదనలేక ఒప్పుకున్నావు. కానీ మీ పెద్దమ్మకి నేను ఇచ్చిన మాటను మాత్రం నిలబెట్టుకోలేకపోతున్నాను. నీ మనసుకు నచ్చింది చేయలేకపోతున్నాను. నీకు నచ్చిన వాడినిచ్చి పెళ్లి చేయలేకపోతున్నాను అంటారు బాధగా. పెద్దమ్మకి తెలియదు కదా పెదనాన్న నా పరిస్థితి ఇలా అవుతుందని. ప్రేమించిన వాడే నన్ను వద్దు అనుకుని ఇంకొకరిని పెళ్లి చేసుకుంటాడు అని, నా ప్రేమని అర్థం చేసుకోకుండా నా మనసును బాధ పెడతాడని నిన్నటి వరకు నాకు కూడా ఎక్కడో నమ్మకం ఉండేది, బావ నన్ను కాదనుకోడు అని. చివరి నిమిషంలో అయినా సరే నా ప్రేమను గురించి తన మనసులో ప్రేమని బయట పెడతాడు అని. కానీ ఈరోజు బావ ముందే నువ్వు తనకు నచ్చని వ్యక్తి ప్రణీతిని పెళ్లి చేసుకోమని అడిగినా బావ కొంచెం కూడా రియాక్ట్ అవ్వలేదు అన్నప్పుడే నా ఆశ చచ్చిపోయింది పెదనాన్న అంటుంది అక్షర ఏడుస్తూ. సుధాకర్ గారు లేచి కూర్చుని అక్షర మొహం చేతుల్లో తీసుకుని, ఏడవకు బంగారు తల్లి, నువ్వు పడే బాధ వాడు కూడా పడితేనే నీ విలువ తెలుస్తుందని, నిన్ను దూరం చేసుకునే ప్రయత్నం మానుకుంటాడని ఈ ఆలోచన చేశాను. ఇప్పటికీ వాడు మొండిగానే ఉన్నాడు. వాడి మనసు మారాలి అంటే మనం ఇలాంటి ఒక అడుగు వెయ్యక తప్పదు తల్లి అంటారు. అక్షర, మనం ఎన్ని అడుగులు ముందుకు వేసినా బావ మనసు మారకపోతే ఏం చేయాలి పెదనాన్న అంటుంది బాధగా. సుధాకర్ గారు, ప్రేమ, నమ్మకం, సంకల్పం అనేవి అన్నింటినీ జయించేలా చేస్తుంది తల్లి. చూద్దాం, మీ బావ మనసు మారకపోతే అప్పుడు ఆలోచిద్దాం అంటారు. అక్షర, కానీ అప్పటి వరకు ప్రణీత్ పెళ్ళి అని ఆశ చూపెట్టి బాధ పెట్టిన వాళ్ళం అవుతాం కదా పెదనాన్న అంటుంది. సుధాకర్ గారు, అవన్నీ నేను చూసుకుంటాలే తల్లి, నువ్వెక్కువ ఆలోచించుకు అని అక్షర నుదుటిన ముద్దు పెడతారు. అక్షర, అయినా ప్రణీత్ నాకు బెస్ట్ ఫ్రెండ్ అంతే, దీనివల్ల మా మధ్య ఫ్రెండ్షిప్ బ్రేక్ అవుతుందేమో పెద్దనాన్న. అంతేకాకుండా వాడి మనసులో ఏముందో మనకు తెలియదు. అలానే ఇలా మనం బావ మనసు మార్చడానికే అని తనకు తెలిస్తే చాలా ఫీల్ అవుతాడేమో కదా అంటుంది. సుధాకర్ గారి మనసులో, మీ అమ్మ మనసులోనే కాదు ప్రణీత్ కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు అనిపిస్తుంది. తన ప్రవర్తన, నీ మీద అభిమానం, అభయ్ మీద కోపం, ఇవన్నీ చూస్తే నిజమే అనిపిస్తుంది. తన ముందరే మీ ఇద్దరికీ పెళ్ళి అన్న మాట నేను తీసినా అతనేమీ మాట్లాడకుండా ఉన్నాడు అంటేనే అర్థమవుతుంది. నువ్వేమో ఇది గ్రహించలేకపోతున్నావు. అవునులే, ఎంతసేపు ఆ అభయగాడి మీదనే మనసు ఉంటే ఇవన్నీ ఏం ఆలోచిస్తావు అని అనుకుంటుంటే అక్షర, ఏమైంది పెద్దనాన్న, మీరు కూడా ప్రణీత్ గురించి ఆలోచిస్తున్నారు కదా, మనం వెళ్ళి ఇప్పుడే మాట్లాడదామా తనతో అంటుంది తలెత్తి. సుధాకర్ గారు, ప్రణీత్తో నేను మాట్లాడతాను లేరా, నువ్వెందుకు ఇబ్బంది పడటం అంటారు. అక్షర అని చెప్పడం మర్చిపోయా, చైత్రిక మొన్నటి నుండి కొంచెం ముభావంగా ఉంటుంది పెద్దనాన్న, తనకేమన్నా డౌట్ వచ్చిందంటారా అంటుంది. సుధాకర్ గారు, అలా ఏం ఉండదు, ఈ గొడవల్లో తను కూడా ఇబ్బంది పడుతూ ఉంటుంది లేరా, నిన్ను ప్రేమించిన అభయ్ చిత్రను ఎందుకు చేసుకుంటున్నాడా అని ఆలోచిస్తూ ఉండుంటుందిలే అంటారు. అక్షర, అవును, ఇంతకీ బావెందుకు పెద్దనాన్న ఇలా చేస్తున్నాడు, తన మనసులో ఏముందో చెప్పొచ్చు కదా, ఇది సమస్య అని తెలిస్తే మనం అందరం కలిసి ఏమైనా చేస్తాం కదా అంటుంది. సుధాకర్ గారు, అదే నేను ఆలోచిస్తున్నాను తల్లి, వీలైనంత త్వరగా విషయం ఏంటో తెలుసుకుందాం, నువ్వు కూడా ఎక్కువ బాధపడకుండా ఆలోచించకుండా ఉండు, నేను బ్రతుకున్నంత వరకు మీ ఇద్దరిని కలపడానికే చూస్తాను, మీకే ముడిపెడతాను, కారణం ఏదైనా మిమ్మల్ని ఎవరూ విడదీయలేరు అంటారు. అక్షర ఆయన భుజం మీద తలపెట్టి, ఒకవేళ బావ నన్ను పెళ్లి చేసుకోకపోతే మన ఇద్దరం ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోదాం పెద్దనాన్న, మా అమ్మ అయితే అస్సలు వద్దు, నాన్న ఇక్కడే ఉండని అమ్మకి తోడుగా, ఇద్దరం లేకపోతే మళ్ళీ తను ఇబ్బంది పడుతుంది కదా, అలానే అత్త మామ బావ జ్ఞాపకాలతో నిండిపోయిన ఈ ఊరిని వదిలేసి ఎక్కడైనా ఉందాం. సుధాకర్ గారు అంటుంటే అక్షర ఏంటి ఊరికే అనడం కాదు, నిజంగానే రావాలి, ఈ ఊరు అది ఇది అంటూ ఉన్నావు అనుకో నేను ఒప్పుకోను చెప్తున్నా అంటుంది. సుధాకర్ గారు నవ్వి వస్తాలేరా అంటారు. అక్షర తర్జని చూపిస్తూ, మాట తప్పావో నీ గుబురు మీసాలు తీసేసి ఇంట్లో నుండి బయటకు వెళ్ళనివ్వకుండా చేస్తా అని సుధాకర్ గారి మీసాలను లాగుతుంది. సుధాకర్ గారు అక్షర అల్లరిని చూసి నవ్వుతూ, ఈ ధైర్యం అంతా ఇందాకేమైపోయింది, నేను ప్రణీత్తో నీ పెళ్ళి అనగానే ఎందుకు ఏడ్చో అని అడుగుతారు. అక్షర, ఎందుకో ఆ నిమిషం బావ ప్లేస్లో ఇంకొకరు అనగానే బాధగా అనిపించింది పెద్దనాన్న. అంతేకాకుండా నువ్వు అలా నన్ను అడగగానే కనీసం ఒక్కసారి కూడా నా వైపు చూడలేదు బావ. అంతేనా? ఆయన గారి మౌనం నాకు మరింత కోపాన్ని తెప్పిస్తుంది. ఇప్పుడు కాదు ఆయన గారి సంగతి, మా పెళ్ళవని తర్వాత చెప్తా అంటుంది క్రోషంగా. సుధాకర్ గారు నవ్వి, మొత్తానికి నా అల్లుడిని 3 చెరువులు నీళ్లు తాగించాలని అనుకుంటున్నావు అయితే. అక్షర, ఆహా, మరి మీ అల్లుడు గారు నా విషయంలో ప్రస్తుతం చేస్తున్న పనేంటో అంటుంది. సుధాకర్ గారు, నేను కోపంగా ఉండి నువ్వు కోపంగా ఉంటే వాడు ఎలారా అంటారు. అయ్యో పాపం, మరి వెళ్ళి బుజ్జగించి జోలపాటు రండి అయితే అంటుంది అక్షర వెటకారంగా. సుధాకర్ గారు నవ్వి, పెళ్ళయ్యాక నువ్వే పాడుకో మీ బావకి జోలపాట అని, ఇవన్నీ మనసులో పెట్టుకుని రేపటి రోజున వాడిని ఏడిపించావు అనుకో నీకు దెబ్బలు పడతాయి అంటారు. అక్షర మూతి తిప్పి, ఇంతసేపు ఆయన గారిని తిట్టి ఇప్పుడేమో ప్రేమ చూపిస్తున్నావా అంటుంది. సుధాకర్ గారు నవ్వి, ఎంతైనా మీ ఇద్దరు నా పిల్లలే కదరా అంటారు. అక్షర, అందుకేగా ఒకరి ముందు ఇంకొకరిని సపోర్ట్ చేస్తూ మేనేజ్ చేస్తున్నావు అంటుంది. నిన్నెప్పుడు తిట్టాను బంగారు తల్లి నేను అంటారు సుధాకర్ గారు ఆశ్చర్యంగా. అక్షర, అంటే ఇప్పటికైతే తిట్టలేదనుకో, రేపు పెళ్ళయ్యాక మీ అల్లుడిని వెనకేసుకొచ్చి నన్ను తిడితే అంటుంది. సుధాకర్ గారు అక్షర చెవిని పట్టుకుని మెలిపెట్టి, నన్నే అంటున్నావా? అయినా మాటలతో చెప్తే వినే రకాల మీ ఇద్దరు అంటారు చిరుకోపంగా. అక్షర్ నవ్వుతూ, అబ్బా ఏదో తమాషా కన్నానులే పెద్దనాన్న, అయినా నువ్వు కాకపోతే ఇంకెవరు తిడతారు మమ్మల్ని అంటుంది గారంగా. సుధాకర్ గారు నవ్వుతూ, మాటలు బాగా నేర్చావు అని సరిపోయిందిలే మీ ఇద్దరికి. వాడేమో ఎక్కువ మాట్లాడు, ఏమున్నా కోపంతో భయపెట్టేస్తాడు, నువ్వేమో సందు లేకుండా మాట్లాడుతూనే ఉంటావు, నీ అల్లరితో అందరినీ మురిపిస్తావు అని అంటారు. ఇక్కడ అక్షర సుధాకర్ గారు నవ్వుకుంటుంటే అక్కడ ప్రణీత్ ఏమో ఫుల్ బిజీ బిజీగా కాల్లో మాట్లాడుతుంటాడు వాళ్ళ ఆంటీతో, అదే అక్షర్ గారు అమ్మగారితోటి. సుధాకర్ గారు ఇంటి నుండి అభయ్ ఇంటికి వెళ్ళి తన రూమ్ డోర్ లాక్ చేసుకుని మంచం మీద కూర్చుని వస్తున్న కన్నీళ్ళని ఆపడానికి చాలా ప్రయత్నిస్తుంటాడు. కానీ అవి ఆగకుండా వస్తూనే ఉంటాయి. ఎందుకు మామ ఇలా బిహేవ్ చేస్తున్నావు? నాకు తెలుసు నా మనసు మార్చడానికి నువ్వు నీ నిర్ణయం తీసుకున్నావని, కానీ నువ్వెన్ని చేసినా దాన్ని నా లైఫ్లో తెచ్చుకోలేను మామ. అది కాదు, దానికన్నా రెండింతల బాధనే నరకాన్ని నేను అనుభవిస్తున్నా. అదెలా నా కోసం ఎదురు చూసిందో నేను కూడా దానికోసం పిచ్చోళ్ళ ఎదురు చూశాను. అది ఫోన్లో చేసిన ప్రతిసారి ఎత్తలేక అలా అని కామ్గా ఉండలేక నాకు నేనే ఎన్నో గాయాల్ని చేసుకున్నా. 4 ఏళ్ళు అది మాత్రమే దూరంగా ఉందా? నేను లేనా? దాన్ని మొదట ప్రేమించిందే నేను మామ. దాన్ని తెలియకుండా కాలేజీలో దాని వెనక తిరిగి ఎలా తిరిగానో నాకు మాత్రమే తెలుసు. దాని మాట కోసం స్పర్శ కోసం ఎంతగా తప్పించిపోయానో నాకు మాత్రమే తెలుసు అని బీరువాలో ఉండే లాకర్ ఓపెన్ చేసి అందులో నుండి ఒక ఫోల్డర్ తీసి అందులో ఉన్న అక్షర్ ఫొటోస్ని ఓపెన్ చేసి గుండెలకు హత్తుకుంటూ, నిన్ను నా గుండెల మీద పడుకోబెట్టుకోవాలని, నీతో కబుర్లు చెప్పాలని, నిన్ను నాలో కలిపేసుకుని మన ప్రేమకి ఒక కొత్త అర్థం తీసుకురావాలని ఎన్నో కలలు కన్నానే. కానీ ఇలా నీ ఫొటోస్ని బీరువాలో దాచుకుని వీటినే జ్ఞాపకాలుగా చూసుకుంటూ గుండెల మీద పెట్టుకుని బాధపడతాను అనుకోలేదే. నేను నిన్ను బాధ పెడుతున్నానని ఫీల్ అవుతున్నావు, కానీ నీ కంట్లో కన్నీళ్లు చూసిన ప్రతిసారి నేను ఎంత బాధపడని ఓర్చుకుంటున్నానో నీకేం తెలుసు. నా ముందైతే వాడు పెళ్ళిని చేసుకుంటాను అని అయితే చెప్పావు, కానీ దాన్ని అసలు చేసుకోగలవా? పిచ్చిదానా, నీ గురించి నీకంటే నాకే ఎక్కువ తెలుసు అని అక్షర ఫోటోని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.